తిరుమల లడ్డూ వ్యవహారంపై విచారణను రేపటికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. శ్రీవారి లడ్డూ వివాదంపై మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో పాటు పలువురు దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ధర్మాసనం విచారించింది. లడ్డూ వివాదంపై దర్యాప్తుకు సంబంధించి కేంద్రం వైఖరి చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను కోరింది. దీంతో తమ అభిప్రాయం తెలిపేందుకు సొలిసిటర్ జనరల్ సమయం కోరారు. ఈ మేరకు రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విచారణను కోర్టు వాయిదా వేసింది. మరోవైపు సుబ్రహ్మణ్య స్వామి తాను వేసిన పిటిషన్పైనే తానే రేపు వాదనలు వినిపించనుండడం ఆసక్తికరంగా మారింది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఢిల్లీ నుంచి మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఇవాల్టి వాదనల సారాంశం ఏమిటి? ఎంతసేపు వాదనలు నడిచాయి? ఏం ఆర్గ్యుమెంట్స్ జరిగాయి? రేపటి వాయిదా కేవలం కేంద్రం వైఖరి కోసమేనా? రేపు ఫైనల్ డెసిషన్ వచ్చే అవకాశం ఉందా?
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ యాభై లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
యా ఈరోజైతే ఎటువంటి వాదనలు జరగలేదు. కేవలం సోలిసిటర్ జనరల్ ఆ సమయానికి అపియర్ అయ్యారు. త్రీ థర్టీకి అపియర్ అయ్యి కేంద్ర ప్రభుత్వ వైఖరి తెలుసుకోవడానికి తనకు కొంత సమయం కావాలి, రేపు ఉదయానికి వాయిదా వేయాలని చెప్పి మాత్రమే అడిగారు. దాంతో ధర్మాసనం కూడా రేపు ఉదయం పదిన్నర గంటలకు కేసు వాయిదా వేస్తున్నట్లుగా ప్రకటించింది. అంతకు మించి ఇవాల్టి కోర్టులో ఏ వైపు నుంచి ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ జరగలేదు. ఇక రేపు ఉదయం పదిన్నరకు జరిగే ఆర్గ్యుమెంట్స్లోనే ఇటు పిటిషనర్ల తరపున ఈ కేసులో పిటిషనర్లుగా బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, అలాగే ఒక టీవీ ఛానల్ ఎడిటర్గా ఉన్న సురేష్ ఖండేరావు చౌహాన్కే, ఒక రచయిత విక్రమ్ సంపత్, ఈ నలుగురు ప్రస్తుతం పిటిషనర్లుగా ఉన్నారు. వీరితో పాటు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ కూడా ఒక పిటిషన్ని దాఖలు చేశారు. దాన్ని ఇదే పిటిషన్లకు జత చర్చ జత చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఈ లడ్డూ కల్తీ వ్యవహారం మీదనే ప్రధానంగా పిటిషన్లను దాఖలు చేశారు. అందరూ ప్రతివాదులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతివాదులుగా చేర్చారు. మరికొందరైతే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదులుగా చేర్చి ఈ మొత్తం వ్యవహారం మీద ఒక నిష్పాక్షికమైన విచారణ జరిపేలాగా చూడాలంటూ వారంతా కోరుతున్నారు. కొంతమంది పిటిషనర్లు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో సుప్రీంకోర్టు మానిటర్డ్ విచారణ జరపాలి, ఆ విచారణ కమిటీలో నిపుణులు ఉండాలి, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉండాలి అంటూ కొంతమంది కోరుతున్నారు. కేఏ పాల్ వంటి వారైతే దీని మీద కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ తోటే దర్యాప్తు జరిపించాలి, లేదు అంటే ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ సిట్ తోటే దర్యాప్తు జరిపిస్తే సిట్ ఖచ్చితంగా సీఎం ఏం చెప్తారో, సీఎం మనసులో ఏముందో దానికి తగ్గట్టే దర్యాప్తు చేస్తుంది తప్ప నిష్పాక్షికంగా దర్యాప్తు చేసే అవకాశం ఉండదు. అదే సిబిఐ అయితే చాలా పెద్ద సంఖ్య, పెద్ద ఆర్గనైజేషన్ అది, అందులో అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అన్నది సాధ్యపడదు. కాబట్టి సిబిఐ విచారణ కోరుతున్నాను. ఒకవేళ సిట్టింగ్ జడ్జి నుంచో లేదా రిటైర్డ్ జడ్జి నుంచో అన్నా కూడా దాన్ని సైతం ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుందంటూ కేఏ పాల్ అభిప్రాయపడ్డారు. ఆయన ఇంకొక కొత్త పాయింట్ను కూడా లేవనెత్తారు. ఈ మొత్తం వ్యవహారానికి ఒక పరిష్కారం సూచి పరిష్కారం లభించాలి అని అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలి అంటూ ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పారు. కేవలం ఏడు వందల నలభై మంది మాత్రమే ఉన్న ఒక చిన్న సిటీ అంటే రోమ్లో అంతర్భాగంగా ఉన్న వాటికన్ని ఒక ప్రత్యేక దేశంగా గుర్తిస్తున్నాం, ఎందుకంటే దానికి ఉన్న పవిత్రతను దృష్టిలో పెట్టుకుని. అలాంటప్పుడు కోట్లాది మంది భక్తులు రోజు వచ్చిపోయే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక రాష్ట్ర పరిధిలో పెట్టకుండా కేంద్రపాలిత ప్రాంతం చేయడం ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వాల జోక్యాలు, రాజకీయాలు, ఈ వివాదాలు లేకుండా పోతాయన్నది ఆయన చేస్తున్న సూచన. ఇలా ఒక్కొక్క పిటిషనర్ ఒక్కొక్క అభ్యర్థన, ఒక్కొక్క సూచనతోటి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కాకపోతే ఇవాళ ఎటువంటి వాదనలు జరగలేదు. రేపు పిటిషనర్ల తరపున వాదనలు వినిపించే అవకాశం ఉంది. అందులో Subrahmanya Swamy party in person అంటే తన కేసును తానే వాదించుకుంటానంటూ ఆయన ఈ పిటిషన్ని దాఖలు చేశారు. కాబట్టి ఆయనే స్వయంగా వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఆయన గతంలోనూ సుప్రీంకోర్టులో దేవాలయాలకు సంబంధించిన పిటిషన్లు దాఖలు చేశారు. ఆ సందర్భంగా ఆలయాల మీద ప్రభుత్వాల పెత్తనం ఉండొద్దు, అవి ఇండిపెండెంట్గా పనిచేయాలి. కాబట్టి ఈ ఏ మత సంస్థ, చర్చ్ కానీ, గురుద్వారా కానీ, మసీదు కానీ ఏవి ప్రభుత్వాల నియంత్రణలో వాటి పరిధిలో లేనప్పుడు కేవలం హిందూ ఆలయాలను మాత్రమే ఎందుకు ప్రభుత్వాల పరిధిలో పెట్టాలి, వాటి నుంచి ఆదాయాన్ని ఆ లెక్క పత్రాలన్నీ అన్ని అన్ని రకాలుగా కూడా ప్రభుత్వాల ఇన్వాల్వ్మెంట్ అనేది లేకుండా చూడాలి అని ఆయన గతంలోనూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి ఈ అంశాన్ని సైతం రేపు ఆయన ప్రస్తావించే అవకాశం ఉంది.
Right
దాంతోపాటు వైవి సుబ్బారెడ్డి తరఫున కపిల్ సిబల్, ఇంకా మరికొంతమంది న్యాయవాదులు అపియర్ అయి ఆయన తరఫున వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఇక కేఏ పాల్ది దీనికి ట్యాగ్ అయితే ఆయన కూడా పార్టీ ఇన్ పర్సన్గానే ఇందులో పిటిషన్ దాఖలు చేశారు. తన పిటిషన్కి సంబంధించి తానే వాదనలు వినిపిస్తానని. బట్ ఏదేమైనా రేపు వాదోపవాదాలు, ఆ తర్వాత ఇటు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే జవాబు, ఈ అంశం మీద సిట్ దర్యాప్తు కొనసాగించాలా లేదు అని అంటే స్వతంత్ర దర్యాప్తు సంస్థ, కేంద్ర దర్యాప్తు సంస్థలతోటి దర్యాప్తు జరిపించాలా లేదా అన్న దాని మీద కేంద్ర ప్రభుత్వం చెప్పే వైఖరిని బట్టి సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది.
right Mahatma.
ఇక సెకండ్.